అటు చూడు.
కాలాతీతమైంది కాబట్టి ఇక వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తరఫున వాళ్ళకు సర్వీసింగ్ చేద్దామని.
2014లో బైపాస్ అయిన తర్వాత
ఒకటే స్టెంట్ పడ్డది.
ఓకే, బైపాస్ కాదు, స్టెంట్ మీది.
ఆగండి ఆగండి ఆగండి.
స్టెంటే.
ఓకే,
ఆగండి.
2019లో యాంజియోగ్రామ్ చేయించాం.
మళ్ళీ ఎందుకు నొప్పి వచ్చిందా?
నొప్పి రాలేకపోతే క్యాజువల్గా చాలా రోజులు అవుతుంది కదా అని యాంజియోగ్రామ్ చేయించాం.
ఓకే, మందులైతే ప్రాబ్లం.
ఎప్పుడు మందులు ఇప్పటి వరకు కంటిన్యూ నడుస్తూనే ఉంది.
ఏమవుతుంది?
నీ దగ్గర పట్టుకొని ఉన్నాం. మమ్మీ పోతుంది అడుగు.
ఆగండి ఆగండి ఆగే.
అర్జున్ అన్న ఎట్లా చేస్తాడు, కొంచెం టైం ఉన్నది నీకు. ఇన్ఛార్జి ఇప్పుడు చేసే పరిస్థితిలో లేరు. ఛార్జ్ ఇస్తాడు నీకు కూడా. కొంచెం టైం.
కంప్రెస్ చేయాలి. ఇలా ఒక నిమిషానికి దాదాపుగా 100 సార్లు చేసుకుంటూ అవసరమైతే మధ్య మధ్యలో మనం మౌత్ టు మౌత్ బ్రీతింగ్ గాలి అందించినట్లయితే ఆగిపోయిన హార్ట్ తిరిగి స్టార్ట్ అయ్యి ఆ పేషెంట్, ఆ పర్సన్ ప్రాణం పోసుకునే అవకాశం ఉంటుంది. దీనికి డాక్టరే కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఈ విషయం తెలిసిన వాళ్ళు తిరిగి ఆ ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎప్పుడైనా మీకు వచ్చినప్పుడు మీరు భయపడకుండా ధైర్యంగా అయ్యో బోనితో ఇట్లా కంప్రెస్ చేసినప్పుడు బోన్ ఇరిగినా పర్వాలేదు, కానీ ఆ పేషెంట్ ప్రాణం ముఖ్యం. ప్రాణం బయటపడి ప్రాణం మనిషి బతికే అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు జన్మనిస్తే ఆ వ్యక్తి పునర్జన్మనిచ్చినట్టు అవుతుంది. ఈ అవకాశాన్ని అందరూ అవసరం వచ్చినప్పుడు సద్వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ doctor Chandramohan, cardiology department from Kaukonda, working in Mallareddy Narayana hospital, Hyderabad. Pay back to సొసైటీలో భాగంగా RS Praveen supreme sir, RS Praveen sir ideology ప్రకారము మనము చదువుకొని ఉన్నతమైన స్థానంలో మనం మాత్రమే ఉండకుండా మనకున్న ప్రొఫెషన్లో సొసైటీకి మనమంత కొంతైనా సర్వీస్ చేయడం వల్ల తర్వాత స్టూడెంట్స్ కానీ మిగతా వారికి ఆదర్శంగా ఉంటూ ఈ సొసైటీని చైతన్యపరచడంలో భాగంగా యాజ్ ఏ డాక్టర్గా నేను కార్డియాలజీ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి ఫ్రీ మెగా ఉచిత క్యాంపులో పాల్గొన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమానికి మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ హైదరాబాద్ యాజమాన్య సహకారంతో, మల్లారెడ్డి హాస్పిటల్ వివిధ రకాల వైద్య బృంద సహకారంతో నేను కార్డియాలజీ డిపార్ట్మెంట్ మిగతా క్యాన్సర్ సంబంధించిన గైనకాలజీ, గ్యాస్ట్రిక్ డాక్టర్లు, General medicine, neurology, cancer సంబంధించిన డిపార్ట్మెంట్ల డాక్టర్లు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ అవకాశాన్ని మీరు స్క్రీనింగ్ టెస్ట్గా పరిగణించి ఆ టెస్టులు చేసుకొని ఏమైనా మీకు ప్రాబ్లం ఉందని తెలిస్తే దానికి ఇనిషియల్గా ఇక్కడ ట్రీట్మెంట్, టాబ్లెట్స్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏమన్నా ఎక్కువ ప్రాబ్లం ఉన్నట్లయితే టెర్షియరీ కేర్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడికంటే పెద్ద హాస్పిటల్, ఫర్ ఎగ్జాంపుల్ మాది మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్, అక్కడికి వచ్చినా లేదా మీకు అందుబాటులో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి మిగతా పరీక్షలు కానీ, అవసరమైతే ఆపరేషన్ కానీ, ఆరోగ్యశ్రీ సేవలు కూడా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో ఉన్నాయి. కార్డియాక్ సంబంధించిన కానీ, బ్రెయిన్ సంబంధించిన కానీ, ఎముకలకు సంబంధించిన కానీ అన్ని రకాల ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా హార్ట్ సంబంధించినవి అతి చిన్న వయసులో, ఒకప్పుడు 50-60 సంవత్సరాల పై పైన వారికే అనారోగ్య పాలయ్యేది. కానీ ఈ రోజులలో పరిస్థితుల ప్రభావం కావచ్చు, జెనెటిక్ ప్రాబ్లం కావచ్చు, తల్లిదండ్రుల జెనెటిక్ ప్రాబ్లం కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, నిద్రలేమి కావచ్చు, వర్క్ స్ట్రెస్ కావచ్చు, పొల్యూషన్ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు, రిస్క్ ఫ్యాక్టర్స్ అయిన షుగర్, బీపీ వల్ల హార్ట్కు ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. దీన్ని ముఖ్యంగా మీరు ఛాతి నొప్పులు కానీ, ఛాతిలో మంటలు కానీ, చెమట కానీ, ఛాతిలో బరువులుగా ఉన్నట్లయితే దగ్గరలో ఉన్న క్లినిక్కి వెళ్ళి ఈసీజీ చెక్ చేసుకొని అందులో ప్రాబ్లం ఉందని తెలిస్తే తొందరగా ట్రీట్మెంట్, టాబ్లెట్స్ వాడినట్లయితే మీ ప్రాణాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఏం కాదులే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని మీరు నెగ్లెక్ట్ చేసినట్లయితే అది హార్ట్ ప్రాబ్లం కావచ్చు, హాస్పిటల్ చేరేలోపే ప్రాణాపాయం జరిగే సంబంధం అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా దీన్ని వినియోగించుకోగలరని ఇక్కడికి వచ్చిన ఈ సర్వీసులో భాగంగా కార్డియాక్ సంబంధించిన ఈసీజీ, 2D echo screening, cancer సంబంధించిన స్క్రీనింగు, గైనకాలకు సంబంధించినవి, పీడియాట్రిక్ సంబంధించినవి, ఆర్థోపెడిక్ సంబంధించిన అన్ని వసతులు ఇక్కడ ఉన్నాయి. దాన్ని అవకాశాన్ని వినియోగించుకొని అవసరమైన వారికి ఫ్రీ ఉచితంగా మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాంపును వినియోగించుకొని మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని ఈ క్యాంపుని విజయవంతం చేయాలని అందరికీ నమస్కారాలు తెలుసుకుంటూ జై భీమ్, జై స్వేరో. నేను మీ doctor Chandramohan, cardiology department, working from Mallareddy Narayana hospital, Hyderabad.